కంట్రోల్ చేసుకుందామన్న కంట్రోల్ కాక.
చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Man Vs Traveling Telugu channel.
Sarojini mall का ये
This is me your Surender. So మనమైతే మళ్ళీ వచ్చేసాం న్యూఢిల్లీకి. న్యూఢిల్లీ అనగానే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది క్యాపిటల్. క్యాపిటల్ అంటే లైక్ మీకు రాజధాని అని మీకు తెలుసు. సో రాజధానిలో మీకు తెలియని ఇంకోటి సీక్రెట్ ప్లేస్ ఉంది, అదేంటంటే సరోజిని మార్కెట్. సరోజిని మార్కెట్ మీన్స్ చౌక ధరల దుకాణాలు. సో A to Z ఆడ మీకు లభిస్తాయి, మీకు చూపెడతా, వచ్చేసేయండి, నాతో పాటు చూసేసేయండి. సో మనమైతే వచ్చేసాం సరోజిని మార్కెట్కు.
This is Delhi सबसे बड़ा wholesale and retail cloth wear and total women's wear है ये
మనకు వచ్చేసి దీని టైమింగ్లో వచ్చేసి మీకు 1 o'clock open అవుతుంది, till 10 వరకు ఉంటుంది. సో ఒక్కొక్కటి చూసేద్దాం రాండి, లోపలికి వెళ్దాం రాండి.
రండి రండిరా.
సో నాతో పాటు లోపలికి వచ్చేసేయండి, చూపెడితే ఒక్కొక్కటి డీటెయిల్స్గా మీకు వచ్చేసి.
पूरा होलसेल है।
ఇలా రాగానే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కనబడేది మొత్తం క్లాతింగే.
Anything 200 points, very great
మొత్తం లేడీస్కి పొట్టు పొట్టు దొరుకుతాయి ఇక్కడ. మొత్తం పొట్టు పొట్టు లేడీస్కి ఎట్లా అంటే వాళ్ళకు 10 రూపాయల నుంచి మొదలు పెడితే 500 వరకు దొరుకుతాయి వాళ్ళకు. మళ్ళీ వాళ్ళు బార్గింగ్ చేస్తారు కదా, మామూలు బార్గింగ్ చేయరు వాళ్ళు. బార్గింగ్ చేస్తే 500 కూడా 500 డైరెక్ట్ 150కి ఇస్తారు బ్రో. మామూలు ఉండదు ఇక్కడ షాపింగ్ వీళ్ళ లేడీస్ది. అంటే వాళ్ళకంటే పెద్ద స్కామర్లు ఉంటారు మరి ఇక్కడ అమ్మటోళ్ళు కూడా, వాళ్ళు పెద్ద దేడి దిమాగాలు ఉంటారు. ప్రతి ఒక్కటి లభిస్తుంది మనకు.
men's top
బ్యాగులు కాంచాలి ఒక్కొక్కడైతే 400 అంటారు, 400 మనకైతే 100 రూపీస్కి 150కి అట్లా బార్గింగ్ చేసి తీసేస్తాడు.
ఇది వచ్చేసి 200, 400. ये 400
అంటే ఇదంటే సెకండ్ హ్యాండ్ మాల్ అనేది కాదు, కొత్త మాలే.
మొత్తం హోల్సేల్.
బట్ ఏంటంటే మీకు తక్కువ. సరోజిని మాల్ అంటే మీకు న్యూఢిల్లీ అయినా ఎక్కడైనా తక్కువ. మొత్తం ఇండియా వైజ్గా చూస్తే మనకు సరోజిని మార్కెట్లో బయట దొరికేదానికంటే విత్ అన్నీ తక్కువ దొరుకుతాయి.
ये कितना 400 है, 250 है।
ఎట్లా అంటే మీకు విత్ కంపెనీ లోగోతోని ఉంటాయి, same as it is company.
ये navy colour, ये नावी कलर,
Like మీకు అండర్ ఆర్మ్స్ ఉంటాయి, పూమా ఉంటాయి, చాలా బ్రాండెడ్స్ ఉంటాయి. బట్ ఏదంటే second hand.
ये
Like second hand అంటే మీకు వచ్చేసి ఇది
400।
ditto print as it is ఉంటాయి, బ్రాండ్ టైపే ఉంటాయి. బట్ మీరు యూజ్ చేసుకోవచ్చు. అది మీరు నార్మల్గా ఒక 4-5 మంత్స్ అయితే యూజ్ చేస్తారు, దాన్ని బట్టి ఇయర్ అయితే యూజ్ చేయరు. మనం తీసుకోవచ్చు ఇక్కడ.
ये पीछे 250।
అండర్ ఆర్మ్స్ బ్రాండెడ్ లవర్స్ ఉంటారు, బట్ బ్రాండెడ్ లవర్స్ ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. మనకు టీ షర్ట్స్ ఉంటాయి, బాయ్స్కి వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మనకు 250 అంటారు, లైక్ 200కి ఇస్తారు, 150 కూడా ఇచ్చే ఛాన్సులు ఉన్నాయి. మనం బార్గింగ్ చేయాలి మెయిన్గా. ఏంటొచ్చేసి మనం బార్గింగ్, మనం వే ఆఫ్ టాకింగ్ బట్టి ఉంటుంది ఏదైనా.
నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
ఆహా! హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే ఇటు చూస్తున్నావు? ఇంగ్లీష్ రాదా?
డివైన్ అంటే వైన్ విస్కీ కాదని, చాలా గొప్పదని అర్థం.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నా.
నేనైతే మొత్తం గుండ్రంగా తిరిగి మళ్ళీ ఫస్ట్ వచ్చేసిన ప్లేస్కి వచ్చేసిన. ఇక్కడైతే ఐఫోన్ ఎయిర్పాడ్స్ అయితే అమ్ముతారు, 250 లైక్ 200 ఉంటాయి. అవి మొత్తం cheapest, cheap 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 cheap.
పొట్టు పొట్టు మండుంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మనము ఉసుకపోతే రాళ్ళు పడేటట్టుంటారు. ఫస్ట్ నేను వచ్చింది ఎర్లీ మార్నింగ్. నేను డైరెక్ట్ వీళ్ళు 1 o'clock open చేస్తారు. నేనైతే వెయిట్ చేసిన కొద్దిసేపు. ఇక్కడ లేడీస్ వేర్ అయితే చాలా దొరుకుతాయి. నీకు ఐపాడ్ దొరుకుతాయి, వైర్లెస్ మొబైల్స్ దొరుకుతాయి, చాలా దొరుకుతాయి. నేనైతే ఇక్కడికి వచ్చి షూ షాప్కి వచ్చేసాను. వాళ్ళైతే నాకు 500 చెప్పిండ్రు, నేను 250కి అయితే తీసేసుకున్నా. చాలా తక్కువ దొరుకుతాయి ఇక్కడ వచ్చేసి. మీరు విజిట్ చేయాలంటే ఢిల్లీకి వచ్చిన వాళ్ళు సరోజిని మార్కెట్ వచ్చేసాను ఫ్రెండ్స్.
షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, గుద్దితే డిస్ప్లే పలికిపోవాలి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చకుండా చేయండి ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్.